జపం చేస్తూ ఎప్పుడైతే మనం ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తామో అప్పుడే యుద్ధం మొదలవుతుంది. మనలో ఉన్న శత్రువులు ఒక్కసారిగా దాడి చేస్తారు. మనలో ఉన్న శత్రువులు ఇంకెవరో కాదు, రజో తమో గుణాలు. పార్టీలు, ఫంక్షన్లు, షాపింగ్లు, ఫోను ఇలాంటివన్నీ కూడా మన మీద దాడి చేస్తూ ఉంటాయి. ఒకవైపు మనం జపం వైపు వెళ్తూ ఉంటాము, ఇంకొక వైపు ఇవి ఇంకాస్త టైం చేసుకుందాము అని అనిపిస్తూ ఉంటుంది. ఈ రెండింటికి మధ్య నిరంతరము జరిగే కురుక్షేత్రమే ఈ యుద్ధము. మనకుండవలసిన ఏకైక ఆయుధం ఓర్పు, సహనం, దృఢ సంకల్పము, పట్టుదల మనకి కవచకుండలాల్లాగా కాపాడుతూ వస్తూ ఉంటాయి. అందుకు మనం విశ్వాసం ఏమాత్రము సడలిపోకుండా ఏ రోజుకు ఆ రోజు శరీరానికి ఆహారం ఎలాగో అలాగే జపము, ధ్యానము చేస్తూ ఉంటే రజోగుణం, తమోగుణం శాంతించి సత్వగుణంలోకి అడుగు పెట్టగలుగుతాము.